మనవారు అనే కార్యక్రమం ద్వారా మహోన్నతమైన దేవుని యొక్క సంగతులను నేర్చుకొనుటకు సిద్ధపడి ఉన్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఒకవేళ శ్రమలో ఉన్న, ఇబ్బందిలో ఉన్న, శోధన మిమ్మును వెంటాడుతున్నా భక్తిని కోల్పోకుండా దేవుని వాక్యముతో నివసిస్తున్నారని, దేవుని యొక్క మార్గములో మీ జీవితమును కొనసాగించుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే లోకమందు ఎన్ని శ్రమలు మనలను ఇబ్బంది పెట్టినా దేవుని మార్గమును మనము విడిచిపోకూడదు. శ్రమలు ఎందుకు కలుగుతాయి అంటే దేవుని నుండి మనలను వేరు చేయటానికి. శోధనలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా దేవుని నీతి మార్గంలో మనం నడుచుకుంటున్నప్పుడు మనలను ఎలాగైనా సరే త్రోవ తప్పించాలని ఇవన్నీ కూడా మనకు సంభవిస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితులలో కూడా మనము నిలదొక్కున్నప్పుడు, దేవుని మార్గమును వెంటాడినప్పుడు మనము సువర్ణము వలె దేవుని దృష్టికి కనిపిస్తాం. దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ కష్టములను, ఇబ్బందులను, శోధనలను ఆయన చెరిపివేస్తాడు, చల్లా చెదరు చేసేస్తాడు. అప్పుడు మనము తిరిగి మరలా చక్కగా సంతోషించగలిగేటువంటి అవకాశం కలుగుతుంది. ఎప్పుడైతే శోధన కలిగిందో ఆ ఇబ్బందికి, ఆ శ్రమకు భయపడి దేవుని నీతిని గనక విడిచిపెడితే మరింత కష్టాన్ని మీరు కొని తెచ్చుకున్నట్టే. శోధన ఎలాగూ పోదు. శోధన కలిగింది కదా అని దేవుని మీద కోపంతో, దేవుడు నన్ను పట్టించుకోవటం లేదేంటి అని, నేను నీతి మార్గంలో నడుచుకుంటున్నా కానీ దేవుడు నన్ను ఓదార్చటం లేదేంటి, దేవుడు నన్ను లేవనెత్తటం లేదేంటి అని మీరు ఒకవేళ దేవుని మార్గమును విడిచిపెట్టే యోచన చేశారంటే మరింత కీడును మీరు తెచ్చుకుంటున్నారని అర్థం. కనుక ఎప్పుడూ కూడా ఎంతటి శ్రమ కలిగినా, ఎంతటి భయంకరమైన శోధన నన్ను బాధపెట్టినా, ఇబ్బంది పెట్టినా నేను దేవుని మార్గమునైతే విడిచిపోకూడదు. దేవుని ఆలోచనలో నేను ఉండాలి, దేవుని వాక్యమును బట్టి నేను జీవించాలి అనేటువంటి ఒక స్థిరమైనటువంటి మనస్సు మనలో ఉండాలి.
ఎందుకంటే ఇవన్నీ కూడా అశాశ్వతం. జీవితమే తాత్కాలికమైనప్పుడు శ్రమలు, ఇబ్బందులు, శోధనలు, కష్టాలు ఇవన్నీ శాశ్వతం అంటారా? నేడుంటాయి, రేపటికి కనిపించవు. నేడుంటాయి, రేపటికి కనిపించవు. కనుక అశాశ్వతమైనటువంటి ఈ శోధనలు, ఇబ్బందులు, శ్రమలు వీటన్నింటినీ మీరు గొప్పగా చూస్తూ వీటికి నేను తట్టుకోలేకపోతున్నాను, నేను అన్యాయపు మార్గంలో వెళ్ళిపోదాం, దేవుణ్ణి విడిచిపెట్టేద్దాం, నా ఇష్టానుసారంగా నేను ఆలోచించుకుందాం అనేటువంటి విధానంలో ఉండనే ఉండకూడదు. ఇవన్నీ కూడా మనకు పరీక్షలు. ఆ పరీక్షలలో మనము గెలుపొందాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఇందు విషయమై మనకు ఆదరణ కలిగించేటువంటి అద్భుతమైన దేవుని వాక్యమును ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వాక్యం నుండి చక్కగా మీరు చూడండి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వాక్యం నుండి, నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. మనకు శ్రమలు కలుగుతాయని, ఇబ్బందులు ఎదురవుతాయని, కష్టముల ద్వారా మనము ప్రయాణము చేయవలసి ఉంటుందని దేవుడు ముందుగానే మనకు ఒక సూచన ఇచ్చాడు. అందువలన ఆయన ఏమంటున్నాడు? మీ కొరకు నేను కొన్ని మాదిరి జీవితాలను ఉంచాను అంటున్నాడు. మాదిరి జీవితాలు అంటే అర్థం ఏంటి? ఎగ్జాంపుల్స్, దృష్టాంతాలు. ఒక మాదిరిగా ఉన్న జీవితం ఎలా ఉంటుందంటే, ఇక వారు పూర్తిగా ఉత్తీర్ణులైపోయారు, పాస్ అయిపోయారు. అంతకంటే తక్కువగానే మనకు శ్రమలు కలుగుతాయి కానీ అంత ఘోరంగా అయితే మనకు కలగవు. ఎందుకంటే వారి జీవితం ఒక మాదిరి. మాదిరి లెక్క ఎలా ఉంటుంది? మనకు విషయాన్ని తెలియజేసేదిగా ఉంటుంది, అంతే తప్ప రెండు స్టెప్పుల్లో ముగిసిపోయేటువంటి లెక్క కింద ఉండదు మాదిరి లెక్క. గణిత శాస్త్రంలో మాదిరి లెక్కలు ఉంటాయి. మాదిరి లెక్కలు ఎలా ఉంటాయి? మనకు విషయాన్ని నేర్పించేవిగా ఉంటాయి. ఆ కాన్సెప్ట్ ఏంటో మనకు తెలియాలి కనుక మాదిరి అనేది ఒక రెండు మూడు స్టెప్పుల్లో తేలిపోయి పొడి పొడిగా చేతులు దులుపుకొని ఉండేటువంటి లెక్క కింద ఉండదు. సవివరంగా మనకు తెలియచేయబడినటువంటి ఒక లెక్క కింద ఉంటుంది. అప్పుడు దానిని మాదిరి అంటారు. అలాగే ఒక వ్యక్తిని దేవుడు మనకు ఒక మాదిరిగా చూపిస్తున్నాడంటే ఆ వ్యక్తి యొక్క అల్టిమేట్ అన్నమాట. అనగా పూర్తిగా ఒక విషయంలో దేవుడు ఏ విషయాన్ని అయితే మనకు చెప్పాలనుకుంటున్నాడో ఆ విషయంలో అతడు ఉత్తీర్ణత సాధించాడు అని అర్థం.
అటువంటి వారిని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఉదాహరణలుగా ఉంచాడు. వారిని మాదిరిగా మీరు చూడండి అని ఇక్కడ భక్తుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాస్తున్నాడు. దేనికి మాదిరి? దేనికి మాదిరి? శ్రమానుభవమునకు ఓపికకు మాదిరి. ఎప్పుడైనా సరే మనకు కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు కలిగినప్పుడు శ్రమానుభవము మనకు తెలియాలి. అంటే శ్రమను అనుభవించుట ఎట్లు, శ్రమను అనుభవించుట ఎట్లు, శ్రమను అనుభవించటం ఎట్లు ఏమిటి అంటే మేము శ్రమను అనుభవిస్తున్నాం కదా ఇప్పుడు అనుకోకండి. అంటే శ్రమను మీరు అనుభవిస్తున్నప్పుడు మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి, మీ తీరు ఎలా ఉండాలి, మీ ప్రవర్తన ఎలా ఉండాలి, ఆ విషయాన్ని దేవుడు ఇక్కడ చెప్పాలనుకుంటున్నాడు. శ్రమానుభవము అంటే మీరు శ్రమలలో ఉన్నప్పుడు మీరు ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని ఒక మాదిరిని చూచి నేర్చుకోండి అంటున్నాడు. ఎప్పుడు మనకు ఇబ్బందులు కలిగినా, ఎప్పుడు మనకు శ్రమలు కలిగినా, ఎప్పుడు మనకు కష్టాలు కలిగినా, మనము నీతిగా బ్రతుకుచున్నప్పుడు, దేవుని మార్గంలో కొనసాగుతున్నా మనకు కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు కలుగుతున్నాయంటే శ్రమానుభవము అనేటువంటి విషయము మన జ్ఞాపకాలలో ఉండాలి. అంటే శ్రమను ఎలా అనుభవించాలి, శ్రమను ఏ విధముగా ముందుకు మనము కొనసాగించుకోవాలి, ఆ శ్రమతో కూడినటువంటి జీవితమును ఎలా ముందుకు నెట్టుకు రావాలి, శ్రమలు కలిగినప్పుడు మనము ఏ విధముగా ప్రవర్తించాలి, తప్పు చేయకూడదు, పాపము జోలికి వెళ్ళకూడదు, సహనమును కోల్పోకూడదు. దీనిని అంతటినీ శ్రమానుభవము అంటారు. శ్రమానుభవము. ఈ శ్రమానుభవమునకు మరియు ఓపికకు మాదిరికరమైనటువంటి జీవితాలు పరిశుద్ధ గ్రంథంలో మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఓపిక కూడా చాలా అవసరం. శ్రమ అనేది ఒక క్షణం ఉండేది కాదు, అలా అయితే అందరూ భరిస్తారు. ఒక గంట, ఒక రోజు, లేక ఒక వారం, ఒక నెల, ఇలా కొద్ది రోజులకే పరిమితమైనది కాదు. అలాగని శాశ్వతము కాదు, తాత్కాలికమైనదే. కానీ ఎన్ని దినములు ఉంటుందో చెప్పలేం. పరీక్షించు నిమిత్తం వచ్చింది. మనము దేవుని మార్గములో నడుచుకుంటున్నప్పుడు మనము దేవుని నీతిని విడిచిపెట్టేస్తామేమో అనేటువంటి ఒక ఆలోచనతో శ్రమ, శోధన మన జీవితంలో ప్రవేశించింది. మన మీద దేవునికి ఒక భరోసా వచ్చేయాలి. ఎంత శ్రమ ఉన్నా, ఎంత శోధన ఉన్నా నా మార్గమునైతే విడిచిపెట్టడు, నా కొరకే బ్రతుకుతాడు అనేటువంటి ఒక భరోసా మన మీద దేవునికి కలిగినప్పుడు ఆ శ్రమలన్నీ కూడా పటాపంచలైపోతాయి, చెల్లాచెదరైపోతాయి, అవి నిలువవు. కనుక ఇక్కడ మనకు ఉండవలసినది ఏంటంటే ఓపిక.
ఆ సమయం వచ్చేంత వరకు దేవుడు నన్ను మరలా జ్ఞాపకం చేసుకుని ఈ శ్రమలను, ఇబ్బందులను, శోధనలను తొలగించేస్తాను అని దేవుడు మన పట్ల జాలి కలిగినటువంటి దృష్టితో మనలను సువర్ణముగా ఆయన చూచేటువంటి ఆ సమయం వచ్చేంత వరకు కూడా మనం ఎలా ఉండాలి? ఓపికగా ఉండాలి. ఓపిక చాలా అవసరం, ఓర్పు. ఈ రెండింటిని కూడా శ్రమల విషయంలో మనం జ్ఞాపకంలో ఉంచుకోవాలి. శ్రమానుభవము మరియు ఓపిక. ఈ రెండు విషయాలు మీకు అర్థం అవ్వాలంటే ఎవరిని చూడమంటున్నాడు? మాదిరిని చూడండి. ప్రభువు నామమున బోధించినటువంటి ప్రవక్తలు ఉన్నారు, చరిత్రలో ఉన్నారు. వారిని మీరు ఒక్కసారి జ్ఞాపకమునకు తెచ్చుకోండి, వారిని మాదిరిగా చూడండి అని దేవుడు వ్రాయించాడు. ఇంకా క్రింది మాటలు మనం చూడగలిగితే, సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము గదా. శ్రమ కలిగినప్పుడు, శోధన వెంటాడినప్పుడు సహించిన వారిని సహించిన వారిని మనము ధన్యులు అనుకొనుచున్నాము. సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ఇక్కడ ఒక ఉదాహరణను మన కళ్ళ ముందు ఉంచారు. ఆ ఉదాహరణ ఎవరు? యోబు గారు. సహనం అనేసరికి, శ్రమలలో ఓర్పు అనేసరికి, శ్రమానుభవం అనేసరికి మనకు సవివరముగా వ్రాయబడినటువంటి ఒకానొక గొప్ప ఉదాహరణ ఎవరు అనగానే యోబు గారే. యోబు గ్రంథం అంతా మనకు ఏ విధంగా కనిపిస్తుందండి? మొదటి అధ్యాయంలో ఆయన పూర్వ వైభవం కనిపిస్తుంది, చివరి అధ్యాయంలో ఆయన ముగింపులో పొందినటువంటి వైభవం కనిపిస్తుంది. మధ్యకాలం అంతా కూడా, అనగా రెండో అధ్యాయం నుండి నలభై ఒకటో అధ్యాయం వరకు కూడా మనకేం కనిపిస్తాయి? యోబు గారి యొక్క శ్రమలు, యోబు గారి యొక్క శ్రమానుభవము, ఓపిక, అవి కనిపిస్తున్నాయి. అంటే యోబు గ్రంథం అనగానే మనకు మేజర్గా గుర్తొచ్చేదేంటి? మనకు జ్ఞాపకానికి వచ్చేదేంటి? మనము యోబు గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనకు ఎక్కువగా అక్కడ కనిపిస్తున్నటువంటి విషయములు ఏమిటి అనగానే శ్రమానుభవము మరియు ఓపిక. ఎంత ఓపిక అండి ఆయనకి, ఎంత ఓపిక అండి. దేవుడు నిజంగా యోబు గారిని ఒక మాదిరి అన్నాడంటే అంతకు మించిన మాదిరి మనకు శ్రమల విషయంలో కనిపించదండి. చరిత్రలో ఒక నరుడు ఇదిగో ఈ విధమైనటువంటి శ్రమలను నీతిని అనుసరించి బ్రతుకుచున్నా కానీ అతడు అనుభవించాడంటే అది చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం.
యోబు గారికి కలిగినటువంటి శ్రమలు ఇన్నా అన్నా అసలు ఒక వార్త తర్వాత ఒకటి, ఒక వార్త తర్వాత మరొకటి, ఈ విధంగా చాలా భయంకరమైనటువంటి శ్రమలోనికి యోబు గారు ఒక్కసారిగా వెళ్ళిపోయారు. అంచెలంచెలుగా కాదు, ఒక్కసారిగా ఒక భయంకరమైనటువంటి శ్రమలోనికి యోబు గారు వెళ్ళిపోయారు. నిజంగా ఆ పరిస్థితుల్లో మనం ఉంటే ఎలా ఆలోచించి ఉందో వర్ణనకు అందదు, వర్ణనకు అందదు. అందుచేతనే ఆ మాదిరిని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. ఆయనకు కలిగినటువంటి శ్రమలను చూస్తే మొదట ఒక పనివాడు వచ్చాడు. ఏమంటున్నాడు? షెబాయీయులు వచ్చారు. ఈ షెబాయీయులు నీకున్నటువంటి ఎద్దులను, గాడిదలను, పనివారిని అందరినీ కూడా వారు కొల్లపెట్టి వెళ్ళిపోయారు. బహుమంది పనివారు ఉండేవారు యోబుగారి కింద. యోబుగారు చాలా ధనవంతుడు ఆ కాలంలో, చాలా దయార్థ హృదయుడు కూడా. యోబుగారికి చాలా ఆస్తుండేది. అదంతా కూడా ఒకే రోజులో పోయింది. తననంతటినీ ఒకే రోజులో అతడు కోల్పోయాడు. ఒక శ్రమ. అలాగే అతడు ఇంకా మాట్లాడుచుండగానే, అతడు ఇంకా పూర్తిగా ఈ విషయాన్ని గురించి చెప్పటం లేదు, దానిని ఇంకా యోబుగారు జీర్ణించుకోలేదు. మాట్లాడుచుండగానే మరొకడు వచ్చి ఏమంటున్నాడు? దేవుని అగ్ని దిగివచ్చి నీకున్నటువంటి గొర్రెలను పనివారిని దహించి వేసింది, నాశనం అయిపోయారు. దేవుని అగ్ని దిగివచ్చి. ఇతడు ఇంకా మాట్లాడుతున్నాడు, ఈ రెండో వాడు కూడా ఇంకా మాట్లాడుతున్నాడు, ఆ పరిస్థితిని వివరిస్తున్నాడు. మరల మూడో వాడు వచ్చాడు. వాడు ఇంకొక పిడుగు లాంటి వార్త తీసుకొచ్చాడు. వాడేమంటున్నాడు? కల్దీయులు వచ్చారు, ఈ కల్దీయులు నీకున్నటువంటి ఒంటెలను నీకున్నటువంటి పనివారిని వారు కొల్లపెట్టి తీసుకుని వెళ్ళిపోయారు, నాశనం చేసేసారు. చూసారా? పోనీ ఈ ఆస్తి అంతా పోయింది అని యోబుగారు తన్ను తాను సముదాయించుకునే లోపు ఈ మూడవ వాడు కూడా ఇంకా మాట్లాడుచుండగా నాలుగో వాడు వచ్చాడు. వాడేమంటున్నాడు? నీ ఏడుగురు కుమారులు, నీ ముగ్గురు కుమార్తెలు వారు చక్కగా భోజనాలు చేసుకుంటున్నప్పుడు, విందు చేస్తున్నప్పుడు ఒక గొప్ప సుడిగాలి వచ్చి వారు నివసిస్తున్నటువంటి, వారు విందు చేస్తున్నటువంటి ఆ ఇంటి మీద పడి ఆ నాలుగు మూలలా కొట్టింది. ఆ భవనం, ఆ ఇల్లు కూలిపోయింది. ఆ శిథిలాలలో వారు పడి చచ్చిపోయారు. నీ కుమారులు నీ కుమార్తెలు నాశనం అయిపోయారు అని మరొకడు వచ్చి ఇంకా భయంకరమైనటువంటి వార్తను చెప్పాడు. అసలు వింటుంటేనే ఎంత భయంకరంగా ఉన్నాయి చూడండి ఆ శ్రమలు, ఆ ఇబ్బందులు. ఏకాకి అయిపోయాడు, ఒక్కసారిగా ఏకాకి అయిపోయాడు.
ఆ తర్వాత ఈ శ్రమలు చాలులేని అపవాది ఊరుకోవటం లేదు. ఈ శ్రమలు చాలులే అని ఊరుకోవటం లేదు. యోబు నీతిమంతుడే, యథార్థవంతుడే, ఇక నేను యోబును శోధించలేను, చాలు, ఇంతకంటే ఎవరు శోధిస్తారు అని ఊరుకోలేదండి. మరలా దేవుని యొద్ద ఒక అనుమతి తీసుకుంటున్నాడు. ఏమిటంటే, ఏ నరుడైనా సరే తన దగ్గర ఉన్నటువంటి ఆరోగ్యాన్ని మహాభాగ్యం అనుకుంటాడు గనక ఆ ఆరోగ్యాన్ని కూడా నీవు తీసేయి, నీవు దేహమును మొత్తిన ఎడల నిన్ను నీ ఎదుటే దూషించి వెళ్ళిపోతాడు కదా అని అడుగుతుంది. యోబు అటువంటి వాడు కాడు అని నిరూపించడానికి దేవుడు ఆ విషయంలో కూడా అనుమతి ఇచ్చేశాడు. అంటే యోబు గారి యొక్క ఆరోగ్యాన్ని కూడా తీసేయడానికి, ఒళ్ళంతా కురుపులతో నిండిపోవడానికి, ఆ చర్మము క్షీణించిపోవటానికి దేవుడు అనుమతినిచ్చేశాడు. ఇక యోబు గారి దగ్గర మిగిలింది ఏంటి అంటే ప్రాణం ఒక్కటే. ఆ ప్రాణం ఒక్కటే ఆ దేహంలో ఉంది. ఆత్మగా యోబు గారు ఉన్నారు. పూర్తిగా అతడు సర్వస్వమును కోల్పోయాడు, సర్వస్వమును కోల్పోయాడు. అయినా అతని మాటలు ఎలా ఉన్నాయంటే, యోబు గారి యొక్క మాటలు ఎలా ఉన్నాయంటే, శ్రమానుభవము అంటున్నాను అందుకే దీనిని శ్రమానుభవము. ఆయన శ్రమలతో కూడిన జీవితమును ఎలా ముందుకు కొనసాగించుకున్నారంటే, ఆయన మాటలు ఎలా ఉన్నాయి, ఆయన ప్రవర్తన ఎలా ఉంది అంటే, నేను తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చాను, మరలా దిగంబరిగానే వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఇందులో ఆయన తప్పేం లేదంటున్నాడు. ఇందులో దేవుని తప్పేం లేదు. దేవుణ్ణి నిందించకూడదు. చాలామంది చూడండి, ఎందుకు ఇచ్చాడు, ఎందుకు తీసేసుకున్నాడు అని ప్రశ్నిస్తారు. మరలా దేవుడు ఎందుకు ఇచ్చాడు, ఎందుకు తీసేసుకున్నాడు అని దేవుణ్ణి ప్రశ్నిస్తారు. దేవుడు నిన్ను పరీక్షించాలనుకుంటున్నాడే కానీ దేవుడు నిన్ను బాధ పెట్టాలనుకోవటం లేదు. పరీక్షించాలనుకోవడం వేరు, హృదయపూర్వకంగా బాధ పెట్టాలనుకోవడం వేరు. పరీక్షించి సువర్ణముగా మార్చాలనుకుంటున్నాడు. భవిష్యత్తు తరాలకు ఒక మాదిరి. ఇదిగో యోబు, నీ జీవితం భవిష్యత్తు తరాలకు మాదిరి. ఎన్ని జీవితాలు బాగుపడతాయో తెలుసా నీ మాదిరిని నేర్చుకుని? ఎన్ని తరాల పాటు, ఎన్ని యుగాల పాటు నీ సందర్భాలను చదువుకొని వారు ఆత్మీయంగా బలపడతారో తెలుసా యోబు? ఇదిగో నీవు సహించావంటే అనేక మందికి నీవు మాదిరిగా నిలబడిపోతావు అని దేవుడు యోబును ఆ విధంగా పరీక్షలలోనికి నెట్టేశాడు. మీకు బాగా అర్థమవుతుందా? అందుచేతనే యాకోబు రాసిన పత్రికలో మరలా జ్ఞాపకం చేయబడింది, యోబు గారి యొక్క సహనమును గూర్చి మీరు వింటిరి కదా, అతడు ఎంత గొప్పవాడు చూడండి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ఆ గ్రంథాన్ని చదివితే మీకు అర్థమవుతుంది, ఆయన ఎంతో జాలియు కనికరమును కలిగిన వాడు.
యోబు గారి జీవితంలో మనకు శ్రమానుభవం కనిపిస్తుంది, ఓపిక కనిపిస్తుంది. వాటిని ఎప్పటికీ కూడా మనం కోల్పోకూడదు. దేవుని నీతి మార్గములో మనం ఉన్నప్పుడు మనకు శ్రమ కలిగిన, శోధన కలిగిన, ఇబ్బంది, కష్టము మన జీవితంలో మనకు కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఇంకా చెప్పాలంటే మరింతగా దేవునికి దగ్గరైపోవాలి, మరింతగా దేవుని జ్ఞానాన్ని వినాలి, మరింతగా దేవుని యొక్క వాక్యమును అభ్యసించాలి. ప్రియులారా, ఆ విధంగా మీ బ్రతుకులను చక్కగా దేవునితో పెనవేసుకున్నప్పుడు, దేవుని వాక్యములో మీరు సంతోషిస్తూ కొనసాగుతున్నప్పుడు ఏ శ్రమ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఈ భూమి మీద ఉన్నటువంటి శ్రమలు, శోధనలు ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే, అశాశ్వతమైనవే. దేవుడు ప్రతి పరిస్థితిని కూడా క్షణములలో మార్చగలడు. క్షణములు చాలా ఆయనకి. కనుక ఎప్పుడూ కూడా మనోవేదనకు గురై, మనోవిచారమునకు గురై, ఇక దేవుడు నన్ను పట్టించుకోడేమో, నా పరిస్థితి ఇంతేనేమో, నేను మరణిస్తానేమో, ఇక నాకు దేవుడెందుకు అనేటువంటి ఆలోచనలోనికి వెళ్ళొద్దు. యోబు గారి యొక్క శ్రమానుభవమును, ఆయన చూపించినటువంటి ఓపికను మీరు ఎల్లప్పుడూ జ్ఞాపకాలలో ఉంచుకోవాలి, ఎల్లప్పుడూ జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. అలాగే యాకోబు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మీరు చూడగలిగితే, శోధన సహించేవాడు ధన్యుడవుతాడు తప్ప అతడు శపింపబడిన వాడైతే కాదు. చూడండి ఈ వాక్య భాగాన్ని మీరు చూడండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వాక్యం, శోధన సహించువాడు ధన్యుడు. శోధనలు కలిగాయి, ఇబ్బందులు కలిగాయి, శ్రమలు కలిగాయి అనగానే మీరు ఎవరినైనా అటువంటి వారిని చూచినప్పుడు వారు ధన్యులని మీరు భావించాలి. వారు దేవుని నీతి మార్గంలో ఉన్నారు, వారు దేవుని కొరకు బ్రతుకుతున్నారు అన్నప్పుడు, వారికి శోధన కలిగింది, వారికి శ్రమ కలిగింది అన్నప్పుడు వారు ధన్యులని మీరు భావించాలి. మీకు వాక్యం అర్థమైతే వారు ధన్యులని మీరు భావిస్తారు, లేదంటే శపింపబడ్డారనుకుంటారు. యోబు గారి యొక్క స్నేహితులు విషయం తెలియక యోబుగారు ఏదో పాపం చేస్తుంటారు, అందుకే ఈ శ్రమలు, ఈ శోధనలు, ఈ కష్టాలు, ఈ ఇబ్బందులన్నీ పిడుగుల్లా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి పడిపోయాయి, కనుక యోబు గారిది తప్పేమో అనుకుంటున్నారు. విషయం తెలియదు వారికి. కానీ యోబు గారు ధన్యుడు, శపింపబడినవాడు కాదు, ధన్యుడు. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై. శోధనకు ఎప్పుడు కూడా ఉండవలసినటువంటి గొప్ప లక్షణం ఏంటి? నిలబడాలి, పడిపోకూడదు, త్రోవ తప్పి వెళ్ళిపోకూడదు, విసుగు పుట్టకూడదు, నిలవాలి. అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
యోబుగారి యొక్క చివరి వైభవాన్ని కూడా దేవుడు రాయించాడు, విడిచిపెట్టలేదు. ఎందుకంటే మాదిరి కదా, పరిపూర్ణంగా దేవుడు ఆ సంగతులను తెలియజేశాడు. ముందు వేటినైతే కోల్పోయాడో వాటికి రెట్టింపును మరలా తిరిగి పొందాడు. ముందు ఎవరినైతే కోల్పోయాడో వారిని మరలా తిరిగి పొందాడు. తన జీవితంలో మరలా సంతోషపు గడియలు, అంతకు మించిన సంతోషం, పూర్వం ఉండినటువంటి సంతోషమునకు మించినటువంటి సంతోషం మరలా యోబు గారి జీవితంలో ప్రవేశించింది. అలాగే ఇప్పుడు మనము క్రీస్తు కొరకు అనుభవిస్తున్నటువంటి శ్రమలన్నింటికీ కూడా ఒక గొప్ప ఫలితం ఉంది, ఒక గొప్ప ఫలితం ఉంది. ఆ ఫలితమును ఇదిగో ఇక్కడ రాయించాడు చూడండి. శోధనకు నిలిచిన వాడు ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. జీవకిరీటము అంటే ఒక రాజుగా దేవుని చేత అభిషేకింపబడతాడు. ఏ కొదువ లేకుండా దేవుని యొక్క సన్నిధిలో అతడు వర్ధిల్లుతాడు అని వ్రాయబడింది. కనుక ప్రియులారా, ఈ సందర్భాలను మనము ఆలోచిస్తున్నప్పుడు, ఈ మాదిరిని మనం చూస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియజేయబడినటువంటి సారాంశం ఒక్కటే: మీరు దేవుని నీతి మార్గమును విడిచిపెట్టకూడదు. మీరు దేవుని ఆలోచనలో బ్రతకాలి. దేవుని చిత్తమును తూచా తప్పకుండా నెరవేర్చటానికి ప్రతి పరిస్థితిలోనూ కూడా మిమ్మును మీరే ప్రోత్సహించుకోవాలి. నిరుత్సాహపరచుకోకూడదు, ప్రోత్సహించుకోవాలి. మిమ్మును మీరే దేవుని కొరకు బ్రతుకుటలో ప్రోత్సహించుకోవాలి. అంతే తప్ప నీరు గారిపోకూడదు, నీరసించిపోకూడదు. దేవుణ్ణి దూషించాలి, దేవుడిదే తప్పు అనేటువంటి ఆలోచన రానే రాకూడదు. కనుక ఇక మీదట ఏ శ్రమనైనా సరే అది చులకని శ్రమే అని మీరు దానిని భావిస్తూ ఉన్నతమైనటువంటి దేవుని యొక్క బహుమానమును పొందు నిమిత్తము ప్రతి శోధనకు మీరు నిలిచేవారై, సహించేవారై, శ్రమానుభవమును ఓపికను జాగ్రత్తగా నెరవేర్చుకునేవారై ఉంటారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీ సహాయము చేత ఉన్నతమైనటువంటి మీ మాటలను మహాజ్ఞానముగా మాకు బోధించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీ చిత్తమును మా జీవితములలో జరిగించుకుని నిమిత్తము ప్రతి సందర్భములోనూ వాక్యమును పరిశీలిస్తూ మీ ఇష్టానుసారముగా ప్రవర్తించేటువంటి గొప్ప కృపను పొందగలుగుటకు మమ్మను దీవించండి. మీ మార్గమును విడిచిపెట్టుట అంటే అది శపింపబడుట. నాయన, మీ మార్గములో నడచుట అంటే అది దీవింపబడుట.
ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని శ్రమలు మాకు అడ్డుగా వచ్చినా వాటినన్నిటినీ అధిగమించి మీ జ్ఞానములో, మీ పనిలో, మీ కొరకైన బ్రతుకులో ఉత్సాహముగా ముందుకు కొనసాగిపోయే గొప్ప భాగ్యమును మాకు అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. శోధన సహించువాడు ధన్యుడని మీరు వ్రాయించారు. అట్టి ధన్యతను మేము గొప్పగా పొందగలుగుటకు శోధనను సహించేటువంటి ధైర్యమును, నిరీక్షణను, మీ ఆశీర్వాదమును, మీ బలమును, మీ కృపను మాకు తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.